దేవుడా, నానా కష్టాలు పడి నానో కారు కొనుక్కున్నాను. ఈ రోజు నుంచి నాకు బాడిగలు అవంతికవే అవంతికవే వచ్చి పడాలా స్వామి. స్వామి, ఈ నానో అప్పు తీర్చల్లా, నా అప్పులు తీర్చల్లా.
నా సర్పంచ్.
చెప్పబ్బా.
ఏనా, నాకే మొగుడు ఇడిసింది కానీ, మొగుడు చచ్చింది కానీ, ఉంటే కానీ చూడండి ఒకటి.
ఉండారు.
ఉండారా?
ఉండారు, ఇద్దరు ముగ్గురు కూడా ఉండారు, రెడీలో ఉండారు. మళ్ళీ ఏదన్నా ఒక కారు చూసుకుంటే, మళ్ళీ కారులో పోతే మనము అబ్బబ్బబ్బబ్బబ్బా అంటారు. కారులో పోదాం ఫస్ట్.
కారా? కారు ఉందమ్మా, నా ఫ్రెండ్ ఒకటి ఉందిలే.
మళ్ళీ అదే, మళ్ళీ కారులో పోతేనే ఒక రేంజ్లో ఉంటుంది.
తెస్తా.
మళ్ళా.
తెస్తా కానా? బాగుందా?
బాగుంది, నీకు నచ్చుతుంది. నువ్వు చూస్తేనే అబ్బా అబ్బబ్బబ్బా, ఎట్లా మనిషిని చూసినారప్ప అనాల నువ్వు.
సరే, అలాగే చదువు నాన్న. నువ్వు చేసుకున్నానా? నువ్వు చేయనా?
అది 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 ఫస్ట్.
నీ బేసా, బే.
పోయిరా, పోయిరా.
ఏం మామా?
లే అల్లు, రేపు పొద్దున 6 కల్లా వెళ్ళిపోవాలి మనము పెళ్లి చూపులకి. కారు రెడీ చేసావా?
మామా, ఇంకా తెచ్చినాను. ఫస్ట్ బోనింగ్ నీదే, పెళ్లి చూపులు కదా. ఇద్దరిని కలిపేదంటే మన బండి నానో ముందుంటది.
శభాష్ అల్లు. లే అల్లు, రేపు పొద్దున 6 గంటలు పోదాం.
కార్కేనా?
అడ్వాన్స్ కావాలా?
అడ్వాన్స్ లేకుంటే ఎట్లా మామా? కొత్త బండి ఇంకా.
కొత్త తెచ్చా, కొత్త తెచ్చావా?
మరి.
అది పట్టు. దా తీసుకో. లే, నా బోని సూపర్ అవుతారా.
మామా, నువ్వు 6కే వచ్చేయి. నువ్వు పెళ్లి కొడుకులాగా రెడీ అయ్యిరా, దీన్ని కూడా పెళ్లి కొడుకులాగా రెడీ చేస్తాను. మనం వెళ్ళిపోదాం.
సూపర్ అవుతానే.
అప్పరే నా అదృష్టము, ఈ నానో మా ఇంటికి వచ్చిందో లేదో, పరిగెత్తుకుంటా పరిగెత్తుకుంటా వాళ్ళంతకు వాళ్ళే వచ్చి అడ్వాన్స్ ఇచ్చిపోతున్నారంటే ఇంక అయిపోయినా పో, నా టైం ఇంకా వచ్చినట్టే, దశ తిరిగినట్టే. దసరా వచ్చిందయ్యా, దశమి తెచ్చిందయ్యా.
నా సరే ఆ కారు మాట్లాడాను, అడ్వాన్స్ ఇచ్చాను. రేపు పోయి కదా ఇంకా.
కరెక్టే. ఇప్పుడే ఫోన్ చేసిండ్రు వాళ్ళు. వాళ్ళ ఇంట్లో ఎవరో సావుసుద్ది వచ్చిందట. దినాలు గినాలు అయినాక చేస్తామని చెప్పినారప్ప.
బా, ఎట్లా పని చేసావు అన్నా?
మళ్ళీ
వాడు కారుకి అడ్వాన్స్.
కరెక్టే. అన్ని రకాల నేను చెప్పినాను, వాళ్ళు ఊ అన్నారు. అరే వచ్చేడండి, గంట కల్లా బయలుదేరని చెప్పినారు. మళ్ళీ ఇప్పుడు ఫోన్ చేసిరి.
థో, నీ అదో, వద్దు అబ్బా. ఆ కారుకి అడ్వాన్స్ అంటే వాడు తెచ్చుకుంటా పోయి.
మళ్ళీ తేపో, తేపో.
తెప్పించుకుంటా పోయి.
పోయి ఇప్పించుకురాపో.
లే, లే, అల్లు. అల్లు, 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 అల్లు.
కాదు మామా, ఏమంత ఆత్రము? 6 గంటలకల్లా రెడీ చేస్తా అంటే సీట్లు కూడా కుట్టిద్దాం అనుకున్నా.
6 కాదు, 5 కాదు. ఆయన సినిమా సార్ పోయేసిందా? పెళ్లి క్యాన్సిల్ రా. నిజమరా?
పెళ్లి క్యాన్సిల్ అవడం ఏంది మామా?
లేదు, ఇప్పుడే పోయి శర్మ సార్ పోయేసాడు. అన్నా, ఇటు వాళ్ళు ఏం లేదన్నా, వాళ్ళు ఇట్లా అని చెప్పాడు. నీకు ఇచ్చింది 1000 రూపాయలు.
ఏంది?
1000 రూపాయలు ఇచ్చింది.
చూడు మామ, ఒక్కసారి అడ్వాన్స్ ఇచ్చి కారు బుక్ చేసుకున్న తర్వాత నువ్వు బాడికి తీసుకోమోలా, వాళ్ళు ఏమన్నా కానీ నాకు సంబంధం లేదు. ఇంకా ఫస్ట్ బోనిగా.
నే నీ ఫస్ట్ పోనీ అంటావు కానీ నా ఫస్ట్ పెళ్ళే కలదు ఇంకా.
ఆ,
ఏదో పాప ఉందంటే పోదాం అనుకుంటే ఆమె మొన్న బాబు కాని చెప్పాను అని చెప్పి చూసినాట.
ఆ.
ఈ క్యాన్ రారా అంటే నువ్వు 1000 రూపాయలు తేరా అంటే ఫస్ట్ పోనీ అంటావు. నేను మొక్కుతారా 1000 రూపాయలు?
హే, ఉన్నా అంటావా? మా కారు డ్రైవర్ని ఎవరైనా అడుగు, అడ్వాన్స్ నువ్వు ఇచ్చిన తర్వాత కారు బుకింగ్ అయింటది. నువ్వు పో పోకపో నాకు అవసరం లేదు, అడ్వాన్స్ మాత్రం ఇచ్చేలేదా?
అంటే నీవా?
ఎట్లు సార్ నీకు ఇంకా ఫస్ట్ ఫస్ట్ బోనిగా కొత్త కారు తెచ్చుకున్నాను నాను.
నేను మరసంగిస్తే బాగా మా ఆయన వస్తాడు.
ఆహా, నన్నే భయపడతావా? ఏ ఓల్పతే, నీకు పెళ్ళే కాలేదు, కొడితే ఎవడు దిక్కు కూడా నాకు చెప్తున్నా చూడు.
చూసావా? ఏ మన పెళ్లి కాలేరు ఏకాగ్ర 40 ఏళ్ళు ఏదో వస్తాను.
ఆ
ఈర అడ్వాన్స్ ఏంటిదా ఈరా ఖర్చు వస్తా.
చూడు, ఫస్ట్ బోనిగే సామి రామాని నేనేదో నీ బాడికి ఒప్పుకున్నా, కట్టకట్ట చేసినావు అనుకో డొక్కుల్లో కొట్టి నిద్రపోతా చూడు నేను. పో.
అయ్యో ఇది ఎక్క రామాయణ రా తండ్రి తో నేలక.
ఏ పో. పో. అరే నీ పో. ముసలి పీనికి ఇప్పుడు కావాల్సి వచ్చిందంట ఈ అబ్బకి సంసారం బంగారం లాంటి నాను.
నా ఏ ఏనా ఏ నేర్చుకున్నా
ఏ ఏం చేయాలరా? అయిపోయిందిరా నా పని. మీ చిన్నదని పోయిందిరా.
ఏ చెప్పు పోయినా?
పోయిందప్ప.
అయ్యో నీ మనం ఇట్లా మోసపోతా నువ్వే.
యా మోసుకు పెద్ద అట్లా కారు రా, కారే కావాలా?
నా ఉదయం లావు ఉంది కదా, నీ కారు కావాలి కదా, ఓ 20 కారు ఉంది నా, నీ తోలుకొస్తానా నీకేమి?
చెప్పురా. సరేరా,
వాడు అడ్వాన్స్ పడతాడు, 1000 రూపాయలు ఇచ్చిండు.
సరే ఇస్తాను, పోయి జల్దీ తీసుకురాపా.
నీ తిరిగి వస్తాను, నువ్వు ఆడ పోయి చూసుకున్నా.
సరే పో, తోలుకురాపో.
నీ తోలుసాబా నువ్వు నువ్వు వస్తాబా.
సమసాపా యాటికి
కారు తీయప్పా. యాటికి ఆడ పోవాలా, ఆడ పెట్టి మళ్ళీ తీసుకొచ్చి ఈడ పెట్టాలా.
ఏంది ఆడబెట్టి మరి ఈడ పెట్టాలా ఏంది?
అరే శివం ఉందప్పా, అడ్వాన్స్ ఇచ్చివా నేను 1000 రూపాయలు. ఈ కారే చూపించినాడు వాడు
ఏంది ఈ కారులో శివం వేసుకోమోలా, దానికి అడ్వాన్స్ ఇచ్చినావా?
కారుకి. మళ్ళీ ఏందనుకుంటున్నావు? 1000 రూపాయలు ఇచ్చిన, 1000 రూపాయలు ఇచ్చిన.
ఏ కళ్ళ కింద కాకలు దబ్బినాయా నీకేమన్నా? ఎవనికి ఇచ్చినా ఎవరిని మాట్లాడుతున్నావు?
ఏ ఇదే ఈ కారే చూపించలేదు వాడు.
యో కష్టపడి నానా కష్టాలు పడి నానా కొన్నా ఈ కారు ఫస్ట్ బాడీకి మాట్లాడినాను, క్యాన్సిల్ అయింది. ఇంకెవడు మాట్లాడలే, నాకు ఎవడు అడ్వాన్స్ ఇలే.
1000 రూపాయలు ఇచ్చినా నేను.
ఎవరికి ఇచ్చినావు?
వాడు ఓడిపోతాడు, నాదే కారు అన్నాడు వాడు.
ఎవరు వాడు? గొడ్లనాయుడు గాడే. వాంది ఎందుకు అవుతుంది?
కారు మాదే ఉన్నది అన్నాడు, నీకు ఇస్తానన్నాడు డబ్బులు అవి.
1000 రూపాయలు ఇచ్చిన మాట వాస్తవం, కాకపోతే అది పెళ్లి చూపులకు పోవాలని ఆ మనిషి ఇచ్చినాడు, అది క్యాన్సిల్ అయింది.
కాదప్పా, అటుంటే ముసలిదాన్ని తీసుకొచ్చాకి శవాన్ని రోజంత లేట్ అయింది.
ఆ ఆ ఆ
ఆ 1000 రూపాయలు ఇచ్చింది నేనే.
ఓరని 1000 రూపాయలు అడ్వాన్స్ ఇచ్చింది ఆ మనిషి పెళ్లి బాడికి.
కాదు, ఇచ్చింది నేనే అది. కాకపోతే ముసలిదాన్ని తీసుకురాలేదు, జల్దీ బాడీ రాలేదు, అందుకని నేను రాలేదు అప్పుడు. ఇప్పుడు వచ్చింది కాబట్టి తీసుకొని పోవాలి నువ్వు.
అంటే కాదయ్యా, నానో కారు బాడిగలు తిప్పేది ఇది. ఏమన్నా అంబులెన్స్ అనుకుంటున్నావా? నీకేమన్నా అవి వేసుకొని పోయి ఆడ దింపేకి?
నాకు చూడు బాబు, అవన్నీ చెప్పదురా. నేను ఇచ్చినాను డబ్బులు 1000 రూపాయలు. ఇప్పుడు నీకు ఇచ్చినాడా లేదా?
ఇచ్చినాడు, కానీ అది నీ బాడీ కాదు, అది వేరే బాడిగా.
మరి ఇచ్చింది నేనే.
ఎవరికి ఇచ్చినావు?
వాడి మధ్యానికి వాడిని అడుకోవాలా?
వాడిని అడుక్కో. నా బండి ముట్టొద్దు, ముట్టుంటది నీకే. నా బండి ముట్టుకొని సాయితో దూరం పో, నన్ను కూడా ముట్టుకోవద్దు. పూజ చేపించినామా ఇంకా ఒక బాడీ కూడా తోలే నాను.
లేదు ఏమిలే, వాడు నువ్వేం నకరాలు చేస్తున్నారా?
ఏయ్,
అది ఏమి పెద్ద రాజా రాజా సింహాసనమా ఇది? శివాలు తీసుకొస్తారు, అన్ని తీసుకుంటారు. వై డబ్బులు ఏమో 1000 రూపాయలు ఇచ్చిండేది.
ఎవరికి? వానికి ఇచ్చినావు, నాకు కాదు.
వానికి ఇచ్చేది ఏంటి?
చేయి.
నీకేం చెప్పినాడు నీకు ఇస్తానని.
ఏయ్, నేను శవాలను ఎత్తను, ఎక్కువ తక్కువ అయితే నిన్ను శవం చేస్తా చూడు.
ఇప్పుడు దాకా ఏం కూర్చున్నావు? ఇచ్చినానంటే అన్నావు కదా, మళ్ళీ ఇచ్చినాక ఎవడనింది?
ఇచ్చినాడు కానీ అది వేరేది.
ఏదో నాదది, నేను ఇచ్చినది.
ఫస్ట్ చెయ్యి ఇడిచి మాట్లాడా.
ఇప్పుడు అంగిన పట్టుకుంటేనే ముట్ట అంటున్నావు. నేను 1000 రూపాయలు ఇచ్చినే అవి ముట్టలేవా? అవి కదా ఏవేవి అట్లేదు.
అవి వేరే. అమ్మ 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 అమ్మ
1000 రూపాయలు మూడు.
అమ్మ. కారు వస్తున్న కష్టాలన్నీ తీరిపోయినాయి. ఫస్ట్ బాడికి పోకుండానే 1000 రూపాయలు వచ్చిందిలే అనుకుంటే వాడు ఇట్లా డిసైడ్ చేస్తాడని నేను అనుకోలే. నాకు దెబ్బలు పడ్డా పర్లేదే, వీడు ముట్టున్నోడు వచ్చి నా కారు ముట్టుకున్నాడే. ఫస్ట్ దీన్ని క్లీన్ చేయాలప్ప. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వీరా ఏదన్నా మామ ఇంకో బాడీకి అర్థం చెప్పాలి నువ్వు కామెంట్.
నా ఇంకో బాడీ ఉంటే మాత్రం ఎవరికి అడ్వాన్స్ చేయదండి.
ఏయ్ అట్లా.